ప్రార్థన. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్రజనిగలితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. శ్రీకృష్ణ పరమాత్మ నీలాదేవి యొక్క ఉన్నత స్తనగిరి తటములలో నిద్రించినాడు. ఆ నిద్రించిన కృష్ణసింహమును మేల్కొల్పినది గోదాదేవి. అతనికి ఉపనిషత్తులలో ప్రతిపాదింపబడిన పరతంత్రతను పాఠము చెప్పినది. తాను అనుభవించి వదలిన మాలికతో అతనిని బంధించి బలాత్కారముగా అనుభవించినది. ఆ గోదాదేవికి మరలా మరలా ఇవే నా నమస్కారములు. నీలాదేవి యశోదాదేవి సోదరుడగు కుంభుని కుమార్తె. ద్రావిడ ప్రబంధములలో ఈమెకు నప్పిన్న పిరాట్టి అని పేరు. యశోద తమ్ముడు కుంభుడు, అతని భార్య ధర్మద. ఆమెకు శ్రీదాముడు, నీల ఇద్దరు సంతానం. శ్రీదాముడు కృష్ణునకు అంతరంగ మిత్రుడు. నీల కులశీల వయోవృత్తముల చేత కృష్ణునకు తగిన వధువుగా వరింపబడినది. ఈమె కొరకై ఆనాడు సీత కొరకు రాముడు శివధనుస్సును విరిచినట్లు కృష్ణుడు ఏడు ఎద్దులను కలిసికట్టి పరిణయమాడాడు. ఆ నీలాదేవి ఉన్నత స్థలములే కృష్ణసింహము నిద్రించిన ఉన్నత పర్వత తటములు. ఆ తటముల యొక్క ఔన్నత్య వైశాల్యములచే ఈ సింహము మోహపడి మత్తెక్కి నిద్రించినది. నీలాదేవి సర్వాంగ సుందరి. కానీ ఆమె అవయవములలోని ఒక భాగమందలి అందమే కృష్ణ పరమాత్మను మూర్ఛ పొందేటట్లు చేసింది. నిత్య జాగరూకుడగు పరమాత్మ నిద్రించిన నాడు మేల్కొల్ప చూసింది ఈ గోదాదేవి. మనము అనాది నుండి మాయచే నిద్రిస్తున్నాము. కానీ పరమాత్మ ఎన్నడూ నిద్రించడు. అట్టి పరమాత్మకు కూడా నిద్రను తెప్పించు సౌందర్యరాశి నీలాదేవి. అతన్ని మేల్కొల్పినదే ఈ గోదాదేవి.
ఈ గోదాదేవి అయోనిజ. ఈమె విష్ణుచిత్తులకు తులసీవనములో లభించినది. విష్ణుచిత్తులకు పెరియాల్వారు, భట్టనాథులు అను నామాంతరాలు కలవు. వీరు శ్రీ విల్లిపుత్తూరులో వేంచేసియున్న వడపెరుంకోయిలుడయన్ ఉత్తర మహాధామవాసి అగు వటపత్రశాయికి నిత్యము పుష్పమాలిక కైంకర్యం చేయుచుండెడివాడు. తులసీవనమున మొక్కలకు గొప్పు తవ్వుచుండగా యజ్ఞవాటికకై జనకుడు భూమిని దున్నుచున్నప్పుడు సీతాదేవి లభించినట్లు ఒక బాలిక వారికి లభించింది. వారికి సంతానం లేకపోవుటచే ఆమెను అల్లారుముద్దుగా పెంచుకొనుచు కోదై, పూలదండ అను పేరుతో పిలిచేవారు. ఆమె బాల్యము నుండి జన్మసిద్ధమగు పరిమళము గల తులసి వలె జ్ఞాన భక్తి వైరాగ్యములు కలిగి భగవద్గుణముల యందు ఆసక్తి కలిగి ఉండేది. ఆమెకు యవ్వనము వచ్చిన తర్వాత కృష్ణుణ్ణి వివాహమాడవలనని కాంక్ష కలిగింది. ఆ మనోరథమును సాధించుటకే పూర్వము గోపికలు కాత్యాయని వ్రతమును చేసరని పెద్దల వల విని తాను కూడా మార్గశీర్ష స్నానము రూపముగా ఒక వ్రతము ఆచరించదలిచింది. ఆ వ్రతమును తరువాత వారికి కూడా అందింపవలెనని ప్రబంధ రూపమును అనుగ్రహించినది. అదియే తిరుప్పావై. శ్రీరాముని లక్ష్మణుడు బాల్యము నుండి ప్రేమించినట్లు ఈమె భగవానుణ్ణి బాల్యము నుండి ప్రేమించినది. భగవద్గుణములలో నిమగ్నమైనది. మార్గశీర్ష స్నానమను ఒక మిషతో నోమని పేరు పెట్టుకొని శ్రీకృష్ణ భగవానుని చేరి నీకే సర్వవిధములు చెంది నీదే అయిన ఈ ఆత్మ అనర్థమునందకుండా కాపాడము, ఈ ఆత్మ ఉన్నంతకాలము నీ సేవ చేయనట్లు అనుగ్రహి అనుగ్రహింపుము అని ఆండాలు అర్థించినది. ఇదే ఈ వ్రతం యొక్క సారము. ఆమె బాల్యం నుండి భగవత్ప్రేమ కలదే యవ్వనము రాగానే ఆ భగవంతుణ్ణే తన ప్రియునిగా వరించి వివాహమాడదలచింది. వ్రజగోపికలు తాము కోరినట్లు శ్రీకృష్ణ భగవానుని తమ ప్రియునిగా పొంది అనుభవింపగలిగినట్లు ఆండాలు వినినది. అది కాలాంతరము. మనము ఆ కృష్ణ భగవాన్ని నేడు పొందలేమే అని ఖిన్నైనది. పోనిమ్ము, ఆయన సంచరించిన యమునా తీరము, గోపికలతో విహరించిన బృందావనము, అతడెత్తిన గోవర్ధనము తనకు లభించినచో వానినైనను చూచి తాకి ప్రాణములు నిలబెట్టుకొనవలనని ప్రయత్నించినది. కానీ దానికి కూడా శక్తి లేదే అని విలపించినది.
సీతాదేవి ఒక విల్లు పణముగా పెట్టుకొని పొందగలిగిన శక్తియు లేదు. నీలాదేవి వలె ఏడెద్దులను కట్టి పొందవలే అను పణము నేర్పరచుకొనుటకైనను శక్తి లేదు. ఇక పొందుట ఎట్లు, పొందకున్నా జీవించుట ఎట్లు అని ఆలోచించుచుండెను. ఆనాడు కృష్ణుని పొందుటకు గోపికలు చేసిన వ్రతమును తాను ఈనాడు అనుకరించి భావనా ప్రకర్షముచే కృష్ణ సమాగమ సౌఖ్యమును తానును పొందగలనని నిర్ణయించుకున్నది. ఆ వటపత్రసాయి ఆలయముననే శ్రీ నందగోప భవనముగా భావించినది. ఆలయములో వేంచేసియున్న వటపత్రశాయిని శ్రీకృష్ణునిగా భావించినది. తాను నందవ్రజములోనే ఉన్నది. ఇటుపైని ఆమె ఆండాలు కాక గోపికగా మిగిలినది. గొల్ల నడక, గొల్ల కట్టు, గొల్లముడి, గొల్ల మాట, గొల్ల కంపు కూడా ఆమెకు సంక్రమించినవి. ఆ భావన ప్రకర్షముతో ఈ వ్రతము చేసి శ్రీకృష్ణుడినే తన భర్తగా పొందగలిగినది. శ్రీకృష్ణుడే శ్రీరంగమున శ్రీరంగనాథుడుగా వేంచేసి ఉండుటచే వారి నిత్య సంశ్లేషం నందినది. ఇక మనం నందవ్రజమునకు పోదామా? నందవ్రజములో సర్వేశ్వరుడు జీవులను అనుగ్రహింపవలనని జగత్తును సృష్టించి వారికి సర్వేంద్రియ సంపన్నమగు శరీరము నొసంగి తరించు మార్గమును తెలుపుచు వేదశాస్త్రములిచ్చి తనను పొందుటకు పరికరములన్నీ సిద్ధము చేసి పెట్టినను ఈ జీవులు ఆ దారిని పోక తప్పుదారిని పట్టి విషయ ప్రవాహములో మునిగి అనర్థం పొందుచుండిరి. దానిని చూచి ఓర్వలేక వారినుద్ధరింపవలెనని తాను వారితో సమానమైన రూపముతో వారి మధ్య అవతరించెను. తన సౌందర్యము చేతను, శీలము చేతను, మహిమల చేతను వారిని వశపరుచుకొని తన వెంట తీసుకుని పోవలెనని శ్రీకృష్ణుడు నందవ్రజమునకు దిగెను. నందవ్రజము ఐదు లక్షల భవనములు గల ఒక పల్లె. అచట గోపబాలికలు బాల్యము నుండి కృష్ణుడనిన విడవలేని మమకారము కలిగి ఉండిరి. కృష్ణుడు లేనిదే తాము లేమని భావించువారు. వారు సర్వకాల సర్వావస్థలయందు కృష్ణుని తోడిదే జీవితమన్న రీతిని జీవించి చుండెడివారు. ఇట్లు సాగుచుండగా వారికి యవ్వనము వచ్చినది. కృష్ణుని కూడా యవ్వనము వచ్చినది. అప్పుడు అచటి గోపవృద్ధులు కృష్ణుడు ధూర్తుడు, ఈ పడుచు పిల్లలు వాని కంట పడరాదని వీరిని అంతర్గేహములలో బంధించిరి. కానీ కొద్ది రోజులలోనే ఆ గోపికల యొక్క కృష్ణుని యొక్క భాగ్యవశమున ఆ వ్రేపల్లెలో అనావృష్టి ప్రబలి పశువులకు గొల్లలకు కూడా ఆహారం లేని పరిస్థితి ఏర్పడెను.
వారికి ధనము గోవులే. వాని మేతకే వర్షం కావలెను. దానికి ఏమి చేయవలెనని పెద్దలు ఆలోచించిరి. పూర్వాచారమును ఎరిగిన పెద్దలు కొందరు వర్షమును కొరకే ఒక వ్రతమును చేయవలెనని చెప్పిరి. ఆ వ్రతమును గోపబాలికలే చేయవలెను. కానీ ఆ వ్రతమును చేయించు నేర్పు నందగోపుని కుమారుడగు కృష్ణునికి తప్ప వేరొకనికి లేదు. అందుచే ఈ పెద్దలు కృష్ణుని అర్థించక తప్పలేదు. ఈ పడుచు పిల్లలను ఎవరికంటా పడరాదని తలంచిరో వానికే ఆ పడుచు పిల్లలందరూ అప్పచెప్పి, నాయనా కృష్ణ, నీవు వీరిచే వర్షార్థమే వ్రతమును చేయించవలెనని ప్రార్థించిరి. కృష్ణుడు తన సహజ ధూర్తతతో నాకు చేత కాదని కొంచెము బిగువు చూపెను. వారు బ్రతిమలాడిరి. ఎట్టకేలకు తప్పదన్నట్లు ఒప్పుకొనెను. పెద్దలు ఆ గోపబాలికలందరూ కృష్ణునికి అప్పజెప్పి వెడలిపోయిరి. ఇంకా ఆ రాత్రి ఆనందముతో ఆ గోపబాలికలందరితో కూడి యమునా తీరమునకు పోయి ఆనాటి రాసక్రీడ వలె మహాభావ సమాధి అనుభవించెను. వెంటనే వారిని తీర్చి ఇండ్లకు పోయి తెల్లవారుజాముననే వ్రతమునకు బయలుదేరి రావాలనని చెప్పి పంపివేశెను. తానును నీలాదేవి భవనముకు పోయి పరుండెను. ఇక ఈ గోపికలలో కొందరు ఆ రాత్రి నిద్రయే పోలేదు. కొందరు ఆ కృష్ణ భవన భగవానుని స్మరించుకొనుచు ఆ అనుభవంలోనే మునిగి బాహ్య స్మృతిని పొందలేదు. అట్టి దశలో ముందుగా మేల్కొనిన మన ఆండాలు గోపిక మిగిలిన గోపికలతో కలిసి ఇంకనూ మేల్కొనిన వారిని మేల్కొల్పుచు కృష్ణ పరమాత్మ నిద్రించుచున్న నందగోప భవనమునకు బయలుదేరినది. ఇది ముప్పది రోజులు సాగు వ్రతము. ఇందు ఒక్కొక్క రోజునకు ఒక్కొక్కటిగా ముప్పది పాటలు కలవు. పది మంది గోపికలను మేల్కొల్పుకొని నందగోప భవనమును చేరి నందగోపుని యశోదను బలరాముని మేల్కొల్పి నీలాదేవిని మేల్కొల్పి కృష్ణుని మేల్కొల్పి కృష్ణునితో తన కోరిక నివేదించి అతనిని ఆత్మతో ఉన్నంతకాలము కలిసియుండి సేవించు భాగ్యమును అందగలిగిరి.